భూమి గార్డెన్లో కూర్చొని ముచ్చట్లు చెప్తూ ఉండగా టెర్రస్ పై నుండి గగన్ భూమిని గమనిస్తూ ఉంటాడు. ఒక పెన్ పేపర్ ప్యాడ్తో ఆ భూమిని గమనిస్తూ ఒక లెటర్ రాస్తూ ఉంటాడు గగన్. భూమి నవ్వుతూ కబుర్లు చెప్తూ ఉంటుంది. భూమి ఇంట్లోకి వెళ్ళిపోయి బట్టలని మడతేస్తూ ఉండగా గగన్ మెల్లిగా రూమ్లోకి ఎంటర్ అవుతాడు. భూమి గగన్ని చూసి ఏంటి బావా అని అడుగుతుండగా అది అది నీకోసం నేను ఒక లెటర్ రాశాను అనగానే భూమి ఆశ్చర్యపోతుంది. ఏంటి బావా అని మళ్ళీ భూమి గగన్ని అడుగుతూ ఉండగా సిగ్గుపడుతూనే గగన్, నేను నీకొక లెటర్ రాశాను, అది చదివితే నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అవుతావు, ఖచ్చితంగా హ్యాపీగా ఫీల్ అవుతావు అని అంటూ భూమి చేతిలో ఒక లెటర్ పెట్టేసి భూమి రూమ్ నుండి వెళ్ళిపోతాడు గగన్. ఇక ఆ లెటర్ ఓపెన్ చేసి చదువుతూ ఉంటుంది భూమి. అందులో గగన్ ఇలా రాస్తాడు. ప్రియమైన భూమికి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పడానికి పదాలు వెతుక్కుంటున్నాను. ఒకే ఒక్క మాట భూమి, నేను నిన్ను ఎంత ప్రాణంగా గాఢంగా ప్రేమిస్తున్నానో నీకు అర్థమైపోవాలి అని గగన్ రాసి ILOVEU భూమి అని రాస్తాడు. గగన్ రాసిన ఆ పదాలని చూసి చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది ఆ భూమి. గగన్ ఆ భూమికి రాసిన లవ్ లెటర్ని చూసి భూమి ప్రేమగా ఆ లవ్ లెటర్ని తన గుండెలకి హత్తుకుంటుంది. భూమి గగన్లు ఒక్కటైపోతారా? మళ్ళీ ఏ శక్తి వీళ్ళని విడదీయనుందో, నెక్స్ట్ కథ ఏ మలుపు తిరగనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.